Hi friends, welcome to BNR FARM'S YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జెస్ అయితే తీసుకోమండి, ఫ్రీగానే అప్లోడ్ చేస్తాము. ఫ్రెండ్స్, మీరు నాకు వీడియోస్ పంపించే ముందు మీ ఫోన్ అడ్డంగా పెట్టి ఒక నిమిషం లేదా 2 నిమిషాలు అయితే పంపించండి వీడియోస్. అలాగే ఆ కోళ్ళకు సంబంధించిన పిక్స్, ఇమేజెస్ అనేది నీట్గా తీసి పెట్టండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇందిట్లో కనబడుతున్న పాల అబ్రాస్ పుంజు యొక్క ఎత్తు వచ్చేసి 22, దీని యొక్క బరువు వచ్చేసి 3.5 కేజీల వరకు అయితే ఉంటుందని చెప్పారండి. అలాగే దీని యొక్క వయసు చూసుకున్నట్లయితే సంవత్సరంన్నర పుంజుగా చెప్పారండి. దీని యొక్క ధర వచ్చేసి 12,000 రూపాయలుగా చెప్పారు. ఇది మంచి ఫైటర్గా చెప్పారండి. దీని తప్పని అయితే బాగుంటుందని చెప్పారు బ్రదరు. ఈ పుంజుకు సంబంధించి డిస్కౌంట్ అయితే ఉందండి. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తానని చెప్పారు. కానీ ఛార్జెస్ మాత్రమే కస్టమరే భరించాలని చెప్పారండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లాగా చెప్పారండి. ఇంకా ఈ పుంజుకు సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ అయినా కనుక్కోవాలనుకున్నట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ని టైటిల్లోను మరియు డిస్క్రిప్షన్లోను ఇస్తానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.